Hello everyone, welcome to Rs my Telugu channel. ఇవాల్టి వీడియో వచ్చేసి fruit custard మిల్క్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. అయినా గెస్ట్లు వస్తున్నప్పుడు ఎక్కువ టైం పట్టే డెజర్ట్స్ కాకుండా ఇలా తక్కువ టైంలో రెడీ చేసుకున్న డెజర్ట్స్ ప్రిఫరెన్స్ ఇస్తే కనుక మన పని అనేది ఈజీ అవుతుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా హాఫ్ లీటర్ పాలు తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని హాఫ్ లీటర్ పాలని కాచుకోవాలి. పాలు కాగే లోపల రెండు స్పూన్ల custard పౌడర్ తీసుకొని వాటర్లో డిజాల్వ్ చేయాలి. ఉండలు కట్టకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము. పాలు కాగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోవాలి. షుగర్ కరిగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న custard పాలని ఇందులో వేసుకోవాలి. అయితే custard పాలు వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ కొద్ది కొద్దిగా వేసుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. సో టేస్టే మారిపోతుంది అనమాట. custard పాలు వేసినాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. ఈ custard పాలు పూర్తిగా చల్లారిన తర్వాత మనకి నచ్చిన ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను orange, banana, pomegranate and apple తీసుకున్నాను. సో అలాగే మన టేస్ట్కి తగినట్లుగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. అయితే custard పాలు పూర్తిగా చల్లారిన తర్వాతనే ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి, లేదంటే టేస్ట్ అనేది బాగుండదు. ఫ్రూట్స్ యాడ్ చేసుకొని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సో ఫ్రిడ్జ్లో వన్ అవర్ తర్వాత చల్ల చల్లగా సర్వ్ చేసేసుకోవడమే. మీకు నచ్చితే కనుక మీకు నచ్చిన ఫ్లేవర్ ఐస్ క్రీమ్ని యాడ్ చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలాంటి మరెన్నో కుకింగ్ వీడియోస్ కోసం అలాగే మన ఛానల్లో silk thread bangles, silk thread జ్యువెలరీకి సంబంధించి మేకింగ్ వీడియోస్ ఎన్నో ఉన్నాయి. సో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఛానల్ని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కానీ నోటిఫికేషన్ వస్తాయి.